చలో చిన్న టక టక ఐదు అడుగుతా, మామూలుగా చిలిపి ప్రశ్నలు అంటారు.
ఆ, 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 ఆ,
టక టక చెప్పాలి, కొంచెం గట్టిగా చెప్పాలి, లేకపోతే వాయిస్ క్లియర్ రాదు. నీ జీవితంలో ఎవరైనా ప్రేమించినావా?
ఆ. లేదైనా లేదు.
ఇంతవరకు?
ఇంతవరకు ఆ చిన్నప్పుడు ఏం చేసిన చేసిన చేసిన
ఇంకా చిన్నప్పుడే మరి. ఎవరిని ఇష్టపడ్డావు? పేరేం పేరు?
లే కాదు, పెళ్ళి అయినాక.
పెళ్ళైనాక చేసినావు, పెళ్ళైనాక ప్రేమించినావు. ఏం పేరు?
ఇంకా పేరు చెప్పాలి.
పేరు చెప్పవా? ఎంతమంది ప్రేమించినావు ఇప్పటికీ?
ఒక్కరినైతే ప్రేమించిన,
ఒకరినే. లవర్లు ఎంతమంది మొత్తం
ఆ ఒకటే ఇప్పటిదాకా.
ఇప్పటిదాకా? ఎవరు లేరు.
లేవుగా పట్నా ఊళ్ళో ఉండగానే చేసి ఉంటే ఆడికి విడిసపెట్టినా. ఇక నేను వచ్చి పట్నం వచ్చి పడ్డా. ఇక పట్నం వచ్చినాక ఏం ఇటువంటి చెడ్డ పని ఏం చేయలే. ఏమన్నా లాస్ట్ మటుకు
ఏమో మరి ఆస్తి మొత్తము లవర్లకు దానం చేసి
చెప్పు.
ఆస్తి మొత్తం లవర్లకు దానం చేసినావా అని చెప్పి అంటారు,
ఏ దండుగా పెట్టా మాట, దండుగా
అంతేనా?
దండుగా.
సరే, ఇప్పటికి ఇప్పటికి చచ్చిపోతే దేవుడు వచ్చి లాస్ట్ ఎవరితో మా చివరికి ఎవరితో మాట్లాడతావంటే ఎవరితో మాట్లాడతావు?
దేవుడు వచ్చి నువ్వే దేవుడు అనుకో, నాయన నన్ను కొండవు స్వామి, సరే కొండపోతా కానీ ఎవరిని తలుచుకుంటున్నావు నాయన, నువ్వే నా దేవుడు.
చివరిసారి ఎవరితో మాట్లాడతావు అంటే ఎవరితో మాట్లాడలేదా?
ఈ చివరిసారి నా దేవుడు నా ఎంబడే ఉంటుంది. ఎవరు గట్టపూర్ మాట్లాడి గంగపూర్ చిన్న కేశవ
మామూలుగా ఉంటుంది కదా, నా బిడ్డతో మాట్లాడతా నా అంతే, ఎవరితో మాట్లాడవు.
ఈ ఎవరితో మాట్లాడ, ఎవరితో మాట్లాడు,
పోనీ ఏమైనా కోరిక కావాలంటే ఏం కోరుకుంటావు?
ఏం కోరితే ఏం కోరడు, ఏం కోరే కూడా లేవు లేవు.
ఏం కోరిక కూడా పోయేది ఒకటే ఉంది అంటావు.
పోయేది ఒకటే.
అచ్చా. ఇప్పుడు ఎవరైనా హీరోయిన్ ఉంటారు కదా సినిమాలో యాక్ట్ చేసేటోళ్ళు, వాళ్ళు వచ్చి పెళ్లి చేసుకుంటా అంటే చేసుకుంటావా?
వద్దు బిడ్డ, వద్దు.
పెళ్లి చేసుకో. వాళ్ళు కూర్చొని నడుపుతారు కానీ
నడిపినా నడపకుండా కానీ వద్దు.
ఎందుకు చేసుకో?
నాకు చేత కాదు రెండోటి, వాళ్ళు నడపాలంటే నా చేత కాదు, నేను నన్ను నడపాలంటే వాళ్ళ చేత కాదు. వద్దు బిడ్డ, వాళ్ళంతా వాళ్ళు బతకని, మనంతా మనం బతకని.
శాదా కప్పుకోవడానికి పెళ్లి చేసుకోవడానికి ఏం సంబంధం?
లే వద్దు నాయన.
సరే, ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, దేనికేస్తావు ఓటు?
నీవేం చెప్పుతాను బిడ్డకి, ఈ సోముడికి ఐ సోముడి అడగవద్దు కదా.
ఏ ఎందుకు అడగద్దు ఓటు? ఎందుకు దాంట్లో తప్పేమున్నది?
అయ్యో నీ ఎవరికి వేస్తావు అంటానంటే నీ ఎవరికో వేస్తా, అది నీకు చెప్తున్నా నేను,
కారు గుర్తుకేస్తావా? చెప్పు, అదే చెప్పు చెప్పు.
నీకు చెప్పుతున్నా. అయ్యో దేవుడా, కేసీఆర్
ఎందుకు గోల్డ్ ఇచ్చినందుక? గొల్లోళ్ళుగా మీరు? కానీ కేసీఆర్ మీకు బాగా పెట్టిండే, మీకు ఆయన ఆయన సొమ్ము బాగా తిన్నారు మీరు, అందుకొరకే కేసీఆర్ కేసు అంటున్నావా?
అవు
మీకైతే చాలా బాధ ఆయన రానందుకు.
అవు అవు
అచ్చా, మళ్ళీ వస్తాడంటావా కేసీఆర్ మళ్ళా?
ఏమనైనా వస్తే రావాలి. ఏముందా నాలుగు మూడు ఎంపీలు వచ్చినా కానీ చాలు.
ఎన్ని వస్తాయి అనుకుంటారు ఎంపీ?
నేను కనీసంగా ఒక నాలుగైదు అన్నా రావాలి అని అనుకుంటున్నాం.
నాలుగైదన్నా. సరే సరే, కాన్పట్.